Welcome to the Varahi real estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ వచ్చేసి గౌరారం దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. మనకు కొండపోచమ్మ సాగర్ నుంచి వచ్చేటువంటి కెనాల్ ఇది. కెనాల్ పక్కనే మనకు ల్యాండ్ అయితే సేలింగ్ అయితే రావడం జరిగింది. చూడొచ్చు మనం, ఇది కెనాల్ పక్కనే ఉన్నటువంటి ఏరియా ఇది. చూడొచ్చు మనం, ఇది మట్టి రోడ్ ఇది. అంటే మనకు కెనాల్ పక్క నుంచి మనకు మట్టి రోడ్ అయితే నిర్మించడం అయితే జరిగింది. ఈ రోడ్ నుంచి మనకు కొద్దిగా లోపలికి వెళ్ళినట్లయితే మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇది టోటల్ వచ్చేసి ట్వంటీ గుంట వరకు మనకు సేలింగ్ అయితే ఉండడం జరిగింది. గౌరారం రాజీవ్ రహదారి నుంచి ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. వర్గల్ శ్రీ విద్యా సరస్వతి టెంపుల్ నుంచి మనకు త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే షామీర్పేట్ దగ్గరలో ఉన్నటువంటి ఓఆర్ఆర్కి మనకు ట్వంటీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి జేబీఎస్ అనేది మనకు ఫార్టీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చూడొచ్చు మనం ఇక్కడ ఇక్కడ చివరి వరకు ఏదైతే కనిపిస్తుందో ఇదే మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ట్వంటీ గుంట వరకు మనకు సేలింగ్ అయితే ఉండడం జరిగింది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్లో మనకు ఈ సరౌండింగ్ ఏరియాలో హోటల్స్ అట్లాగే రెస్టారెంట్స్ ఉన్నాయి. అట్లాగే విల్లాస్ కూడా మనకు ఫుల్ డెవలప్ అయినటువంటి ఏరియా ఇది. చూడొచ్చు మనం ఇక్కడ, ఇది రెడ్ సాయిల్ ల్యాండ్ ఇది. ఇక్కడ మనకు ఆ చివరి వరకు మనకు చుట్టూ చూసినట్లయితే మొత్తం ట్వంటీ గుంట వరకు మనకు సేలింగ్ అయితే ఉండడం జరిగింది. ఇది చుట్టూ ఉన్నటువంటి లొకేషన్ ఇది. చూడొచ్చు మనం ఇక్కడ ఈ చివరి నుంచి ఇక్కడ ఈ చివరి వరకు మనకు మొత్తం వచ్చేసి మనకు ట్వంటీ గుంట వరకే ఉండడం అయితే జరుగుతుంది. ఈ ల్యాండ్ రేట్ వచ్చేసి eight point five lakhs per గుంట వరకు రైతు అయితే చెప్పడం జరుగుతుంది. హైదరాబాద్కి పరిసర ప్రాంతాల్లో కమర్షియల్ పర్పస్లో అట్లాగే గెస్ట్ హౌస్ అట్లాగే మనకు హైదరాబాద్కి దగ్గరలో కనుక ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీగా చెప్పొచ్చు. మీకు కనుక ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే ప్రాపర్ డాక్యుమెంట్స్ మరిన్ని వివరాలు తెలియజేయడం జరుగుతుంది. మీకు సంబంధించినటువంటి భూములను అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా, మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయాలనుకున్నా స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching this video.